Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా ఒక చిన్న యాప్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నానండి. సో ఇదైతే ఏ మాత్రం ప్రమోషన్ వీడియో కాదండి. సో మామూలుగా నేను ఎక్కడ చెక్ చేస్తాను అండ్ నేను స్టేటస్లో పెడుతుంటే కనుక, అంటే వర్షం ఇక్కడ పడుతోంది అనే ఒక యాప్ ద్వారా నేను తెలుసుకుంటూ, ప్లస్ అది స్టేటస్లో పెడితే కనుక చాలామంది ఫార్మర్స్ మీరు ఎలా చూస్తున్నారు, ఎక్కడ అని చాలామంది అడుగుతున్నారు. సో అందుకనే నేను మీకు అర్థమయ్యే విధంగా ఈ వీడియో ద్వారా ఆ యాప్ గురించి తెలియజేస్తున్నాను. మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమంటే కనుక ఎటువంటి ప్రమోషన్ కాదండి, ఇది జస్ట్ ఫార్మర్కి యూజ్ అయ్యే యాప్ అని నేను చెబుతున్నాను అంతే. ఫార్మర్స్ అన్న వాళ్ళందరికీ కూడా తెలుసుకోవాల్సిన మెయిన్ ఇన్ఫర్మేషన్ వర్షం ఇన్ఫర్మేషన్ అనమాట. సో వర్షం ఎప్పుడు వస్తుంది, ఎలా, ఎక్కడెక్కడ వస్తుంది అనేసి. సో ముందుగా మీరు మొబైల్ ఆన్ చేసి ప్లే స్టోర్లోకి వెళ్ళి అక్కడ డిఏఎంఐఎన్ఐ డామిని అని టైప్ చేయండి. సో ఇక్కడ సెర్చ్లో వచ్చేస్తుంది డామిని యాప్. సో ఇలా ఉంటుందన్నమాట, మేఘం ఉంటుంది, అక్కడ వర్షం సింబల్స్ ఉంటాయన్నమాట. కింద ఉంది కదా ఇక్కడ, ఆ బటన్ ప్రెస్ చేసి అంటే ఇన్స్టాల్ చేయండి. సో ఇలా ఓపెన్ అయిపోతుంది. ఇన్స్టాల్ అయిన తర్వాత మనము ఓపెన్ చేయాలి. సో తర్వాత మనం పర్మిషన్స్ ఇస్తే ఇలా ఓపెన్ అవుతుందన్నమాట, ఈ సింబల్ వస్తుంది. సో ఇక్కడంతా మీరు వీడియో రూపంలో నేను మీకు అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. సో ఈ విధంగా మనకి ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుందండి. సో మనం చూడొచ్చు ఇక్కడ వర్షం ఎక్కడెక్కడ పడుతోంది. మా అంటే నేనున్న ఏరియా ఫస్ట్ పిక్ వస్తుందండి. హోమ్ అంటే నేనున్నటువంటి ప్లేస్ అండ్ సరౌండింగ్స్ అనమాట. సో అక్కడైతే ప్రజెంట్ ఈ టైంలో వర్షం పడలేదు. అండ్ ఇండియా వైడ్ అంటే సో పక్కన ఉంది కదండి, రైట్ సైడ్ బటన్ నొక్కామంటే కనుక అంటే దాని పక్కన ఉన్న బటను. సో ఇండియా వైడ్ అయితే వర్షం పడుతుందండి. సో మనము ఇక్కడ చూడొచ్చు. సో రైట్ సైడ్ పైన టాప్లో ఉంది చూడండి ప్లస్ మైనస్, అలా ప్రెస్ చేసామంటే కనుక కొంచెం జూమ్ చేయడం అండ్ తగ్గించడం, సో ఈ ప్లేసెస్ మనం దగ్గరగా వెళ్ళి చూడడం, సో ఇలాంటివన్నీ జరుగుతాయి. అండ్ ఇక్కడ red and yellow and blue, twenty one minutes వస్తే బ్లూ కలర్లో వస్తుందండి రైను. అండ్ ఎల్లోలో ఉంటే ఫోర్టీన్ మినిట్స్ మించి వస్తుంది వర్షం అనేసి, రెడ్లో ఉంటే కనుక సో అంటే ఇక్కడ సింబల్స్ అండి, స్క్రీన్ మీద సింబల్స్ వస్తాయి వర్షం పడినప్పుడు. సో ఆ విధంగా అనమాట. అండ్ పక్కన మీకు ఇక్కడ పిక్ ఇచ్చాను చూడండి. సో ఎక్కడెక్కడ వర్షం పడుతుంది అనేది మీకు తెలిసిపోతుంది. అంటే ఏ విధంగా ఉంది అంటే చిన్న వర్షమా పెద్ద వర్షమా అనేది కూడా మీరు ఈ ఇక్కడే తెలుసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి లాంగ్వేజెస్ ఎలా అంటే కనుక ఇక్కడ టాప్లో పైన రైట్ సైడ్ లాంగ్వేజ్ ఉంది చూడండి. తెలుగు వాళ్ళకి తెలుగు, కన్నడ వాళ్ళకు కన్నడ అండ్ మహారాష్ట్ర వాళ్ళకి హిందీ. సో ఈ ఆల్ లాంగ్వేజెస్లో మీరు ఫార్మర్స్ అన్న వాళ్ళందరూ కూడా తెలుసుకోవచ్చు అనమాట. సో ఇదండి ఈ యాప్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇది ఎటువంటి ప్రమోషన్ కాదు, మీకు యూజ్ అవుతుందంటే వాడండి, లేదంటే యాప్ని డిలీట్ చేసుకోండి. So thank you for watching this video. And farmers అన్న వాళ్ళకు చాలా యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఏమంటే కనుక రైన్ అప్డేట్స్. సో అందుకనే నేను ఈ యాప్ గురించి చాలామంది అడిగారు, నేను స్టేటస్లో పెట్టడం ద్వారా అడిగారు కాబట్టి నేను ఈ యాప్ అనేది ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను అంతే. ఇది మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. And so thank you. And ఈ యాప్కి ఈ అంటే కొంచెం ఏమైనా ప్రాబ్లం వస్తుందనే టెన్షన్ ఉండింది, సో అందుకనే ఈ విధంగా చెప్పాను. So thank you for watching this video. Information use అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ యూజ్ అవుతుంది అనుకుంటే కనుక మీ తోటి ఫార్మర్స్ అన్న వాళ్ళకు చాలా రైన్ అప్డేట్స్ తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఈ వీడియోని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. And thank you for watching this video. ఇట్లా మీ Hello Anantapur. Thank you.